నమస్తే అండి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్కు శంకర్ కు జరిగినటువంటి ప్రమాదం పైన రోజే స్పందించారు పవన్ కళ్యాణ్ తన ప్రత్యర్థి అయినప్పటికీ కూడా ఆయన కుమారుడికి జరిగినటువంటి ప్రమాదంపై సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారు రోజే పవన్ చిన్న కొడుకు త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నట్లు వెల్లడించారు ఈ ప్రమాద వార్త మనసును ఎంతో కలిచివేసిందని ఎమోషనల్ అయ్యారు ఆమె అయితే ఈ చిన్నారి త్వరగా కోలుకొని దీర్ఘాయుష్గా ఉండి ఆరోగ్యంతో కుటు ఆరోగ్యంతో ఉండి కుటుంబంతో కలిసి మెలిసి ఆనందంగా గడపాలని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానంటూ ఆమె పోస్ట్ పెట్టారు అయితే పవన్ కళ్యాణ్ ఈ విధంగా కుటుంబానికి ధైర్యం చెప్పే ప్రయత్నం చేశారు ఆమె ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు అగ్ని ప్రమాదక సంఘటనపై ఏపీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించారు ఈ ప్రమాదం పైన దిగ్భ్రాంతి వ్యక్తం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మార్క్ శంకర్ త్వరగా కోలుకోవాలని ట్వీట్ చేశారు ఇక ఈ ప్రమాద విషయం తెలియగానే సింగపూర్కు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు బయలుదేరారు మన్యం పర్యటన ముగించుకొని విశాఖలో ఉంచి నేరుగా స్పెషల్ ఫ్లైట్లో సింగపూర్కు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు నమస్తే